మీరు ఇష్టపడ్డ వ్యక్తి స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, మీ మాట వినే విధంగానో, మీ మీద ప్రేమ పెరిగే విధంగానో చేసుకోవాలనే ఉద్దేశం చాలామందికి ఉంటుంది. ఈ రోజుల్లో చిన్న చిన్న సమస్యలకే విడిపోవడము, వేరే వాళ్ళతో మాట్లాడడము ఇలాంటివి మనం చూస్తూనే ఉన్నాము. ఇక్కడ కనిపించేది మరుల మాతంగి చెట్టండి. వీటిని స్వయంగా మా తండా ప్రాంతంలో మేమే సాగు చేసి పవర్ఫుల్ మరుగుమందుని తయారు చేస్తాము. వీటితో పాటు మరికొన్ని రకాల పవర్ఫుల్ మూలికలను సేకరిస్తాము. ఇక్కడ కనిపించేది వీటి యొక్క కాయలండి. వీటి యొక్క ఆకులు, వేర్లు చాలా అంటే చాలా ఔషధ గుణాలు కలిగినవి. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే, భార్యాభర్తలు కావచ్చు, విడిపోయిన అలాగే దూరం పెట్టిన ఈ మందు పెట్టి వాళ్ళను మన మాట వినే విధంగా, మన వశపరుచుకునే విధంగా చేసుకోవచ్చు. అలాగే మనం ఇష్టపడ్డ స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, వాళ్ళను మన మాట వినే విధంగా చేసుకోవచ్చు. ఈ రోజుల్లో అత్తాకోడళ్ళ మధ్య సమస్య అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ఈ మందు పెట్టి వాళ్ళను మన వైపు మంచిగా చేసుకోవచ్చు, మన మాట వినే విధంగా మార్చుకోవచ్చు. ఈ మరుగుమందుని స్వయంగా మేమే మా తండాలో రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి పసరు, దీన్ని మనం తలకి, బట్టలకి, చెప్పులకి, శరీర భాగాలకి పూయడం కోసము. రెండోది వచ్చేసి పౌడరు, దీన్ని మనం తినే తాగే